ఫెన్సింగ్ విజేత పబ్బతి చిన్మయి శ్రేయకు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల ఆర్యవైశ్య ముద్దుబిడ్డ పబ్బతి చిన్మయ శ్రేయ ప్రముఖ బిల్డర్ పబ్బతి వేణుగారి కుమార్తె. ఇటీవల ఉత్తరాఖండ్లో జరిగిన అండర్ 17 ఫెన్సింగ్ పోటీలలో అద్భుత ప్రతిభ కనబరిచి అంతర్జాతీయ స్థాయిలో అర్హత సాధించి అక్కడ పోటీల్లో పాల్గొని ప్రశంసాపత్రాన్ని అందుకున్న సందర్భంగా ఆ అమ్మాయిని ప్రోత్సహిస్తూ నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మరియు Vasavi Jagruthi international club charter governor Bingumalla Shyam Sundar Gupta ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన సభ కార్యక్రమంలో నంద్యాల తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారి చేతుల మీదుగా ఘనంగా సన్మానించడమైనది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఉత్తరాఖండ్ నందు జరిగిన అంతర్జాతీయ అండర్ 17 ఫెన్సింగ్ క్రీడలో రాయలసీమలోనే మొదటిసారిగా సత్తా చాటిన పబ్బతి చిన్మయి శ్రేయ మన నంద్యాల వాసి కావడం చాలా గర్వకారణం అని, వీరు ఇలాంటి విజయాలు మరెన్నో సాధించాలని, నంద్యాల ప్రతిష్టను మరియు వారి తల్లిదండ్రుల కీర్తిని నలువైపులా చాటి చెప్పే విధంగా ఆడాలన్నారు. అనంతరం పబ్బతి చిన్మయి శ్రేయ శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులు కండె శ్యాంసుందర్ లాల్, భవనాసి మహేష్, నంద్యాల మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, వాసవి జాగృతి ఇంటర్నేషనల్ క్లబ్ నవనంది అధ్యక్షుడు కూరాకు శ్రీనివాస దత్తాత్రేయ, కోశాధికారి తేజ, జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి కాల్వ విజయశేఖర్, ఉపాధ్యక్షులు జనార్దన్, పోలా అనిల్, చంద్రశేఖర్, కార్యదర్శులు Shivashankar, Subbarao, Raviprakash, Vasavi Jagruthi international club cabinet secretary Mallipeddi Nagaraju, సభ్యులు మోహన్, మనోజ్, మురళి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆ అబ్బాయి కోచింగ్ ఇచ్చిన అమ్మాయికి నేషనల్ గేమ్స్లో సిల్వర్ మెడల్ వచ్చింది. ఇంటర్నేషనల్
కాదు కాదు, ఎప్పుడైతే స్పోర్ట్స్ లో బాగా వస్తారో ఆటోమేటిక్ స్టడీస్కి వస్తారు.